My friends, God is here to make us walk in a path where we prosper today.
నా స్నేహితులారా, నేటి దినమున మనము వర్ధిల్లత పొందే మార్గమున దేవుడు మనల్ని నడిపించనయ్యున్నారు.
He is with you, don't worry.
ఆయన మీతో కూడా ఉన్నారు, విచారించకండి.
He promises us as per Deuteronomy twenty-eight thirteen today.
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది పదమూడులో నుంచి ఆయన ఈరోజు వాగ్దానం చేస్తున్నారు.
The Lord will make you the head and not the tail.
దేవుడు మిమ్మల్ని తలగా చేస్తారు కానీ తోకగా కాదు.
It's coming.
అది వచ్చేస్తోంది.
He is going to make you honorable in this world.
ఆయన మిమ్ముని లోకములో ఘనత వహించిన వారిగా చేస్తారు.
If we meditate on Isaiah fifty,
యెషయా యాభై మనము ధ్యానము చేసినట్లయితే,
the writer says that people, I've turned my backs on people who have come to beat me.
కొట్టువారికి నా వీపును అప్పగించితిని అని గ్రంథకర్త వ్రాయిచూ ఉన్నాడు.
I have no problem. I'll show my back for them to beat me.
వారు నన్ను కొట్టడానికి నా వీపును వారికి అప్పగించాను, నాకు సమస్య లేదంటున్నాడు.
I will show my cheeks to those who want to pull my beard out of my face.
వెంట్రుకలను పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించితిని అంటున్నాడు.
And I am not bothered about those who mock me and spit at me.
నా మీద ఉమ్మివేయి వారికి, అవమానపరచు వారికి ముఖమును దాచలేదు.
Why?
ఎందుచేత?
Because the sovereign Lord will help me.
సర్వోన్నతుడైన దేవుడు నాకు సహాయం చేస్తారు గనుక.
He will do justice for me.
ఆయన నాకు న్యాయము జరిగిస్తారు.
He will not allow my life to end in disgrace.
నా జీవితం నిస్పృహలో అంతం కావడానికి అనుమతించరు.
That is His hope.
అది వారు కలిగి ఉన్న నిరీక్షణ.
That is coming for us also.
అది మనకు కూడా వచ్చేస్తోంది.
The Lord will never allow our life to end in disgrace.
ప్రభు మన జీవితాన్ని ఎప్పుడు కూడా నిస్పృహలో అంతమయ్యేలా అనుమతించరు.
You might be going through shame today.
మీరు ఒకవేళ ఈ రోజున అవమానం గుండా వెళ్తున్నారేమో, ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నారేమో,
People mocking at you. People saying you're not enough.
నీవు సరిపోవు అన్నట్టుగా ప్రజలు అంటూ ఉన్నారేమో,
And people bringing you shame.
ప్రజలు మీకు అవమానాన్ని తీసుకొస్తున్నారేమో,
Or because of the problems, people might say.
లేక సమస్యలను బట్టి ప్రజలు ఈలాగున అంటూ ఉన్నారేమో,
Because of the suffering you're going through, people might be taunting you.
మీరు అనుభూతి చెందుతున్న శ్రమను బట్టి ప్రజలు మిమ్మల్ని కించపరుస్తూ ఉన్నారేమో.
Where is your God now?
మీ దేవుడు ఇప్పుడు ఎక్కడా?
You've been talking about Him.
మీరు ఆయన గురించి మాట్లాడుతున్నారు కదా,
Why has He allowed you in this path?
ఆయన ఈ మార్గాన్ని మీకు ఎందుకు అనుమతించారు?
You might be hiding your head in shame.
ఒకవేళ మీరు సిగ్గుతో తలదించుకున్నారేమో,
Why does He allow us to go through this path?
ఈ మార్గం గుండా ఆయన మనకు వెళ్ళడానికి ఎందుకు అనుమతించారు?
It's to show the treachery of people
ప్రజల యొక్క దుర్మార్గతను మీకు చూపించే నిమిత్తమే.
and not to trust in any one of them,
వారిలో ఎవరి యందు నిరీక్షణ ఉంచొద్దని చెప్పడానికే, వారు మనకు రక్షకులుగా అవుతారన్నట్టుగా.
that they will be our Savior, but to also know the power of God that lifts us up out of shame,
కానీ మనలను అవమానం నుంచి లేవనెత్తే దేవుని యొక్క శక్తిని తెలుసుకున్నట్లుగా,
to know how powerful He is
ఆయన ఎంత శక్తివంతుడో తెలుసుకున్నట్లుగా,
and how much He wants to elevate you.
ఆయన ఎంతగా మీకు ఔన్నత్యాన్ని ఇవ్వాలని కోరుతున్నారో,
He will raise you up much higher than you thought.
ఆయన మిమ్మును మీ ఆలోచన కంటే ఉన్నతంగా లేవనెత్తువాడై ఉన్నారు.
You will know how much the Lord is with you to do great things for you.
గొప్ప కార్యాలు మీకోసం చేయడానికి ప్రభు మీతో కూడా ఉన్నారని మీరు తెలుసుకుంటారు.
And you'll cling on to Him.
మీరు ఆయన అంటి పెట్టుకుని ఉంటారు.
I've also gone through this path
నేను కూడా ఈ మార్గము గుండా వెళ్ళి ఉన్నాను.
of great shame, and it has taught me to be patient because the time is coming where God will lift me up.
గొప్ప అవమానము అది నాకు నేర్పించింది. దేవుడు నన్ను పైకి లేవనెత్తే సమయం వస్తుందనే సహనాన్ని నేర్పించింది.
He will never allow my life to end in shame.
ఆయన నా జీవితాన్ని ఇప్పుడు అవమానములో అంతమొందించలేదు.
And also never to take the praises of people in my heart,
అలాగే నా హృదయంలోకి మనుషుల పొగడ్తలు ఎప్పుడూ కూడా తీసుకోను.
but to always cast those praises also as thanks offering to God,
అట్టి పొగడ్తలను కూడా దేవునికి వందన సమర్పణగా నేను పంపిస్తూ ఉంటాను.
saying, You have made me receive praises in this world, Lord.
ప్రభువా, ఈ లోకంలో నీవు నాకు పొగడ్తను స్వీకరించేలా చేసి ఉన్నావు.
I give those praises back to you.
నేను ఆ పొగడ్తలు కూడా మీకు సమర్పిస్తున్నాను.
And to be walking with Him,
ఆయనతో కూడా నడిచేవానిగా, ఆయనను ఆనందించేవానిగా.
enjoying Him. Shall we thank Him for this wonderful promise?
ఇటు అద్భుతమైన వాగ్దానాన్ని బట్టి మనం ఆయనకు వందనాలు చెప్దామా?
You promised to make us the head, Lord.
ప్రభువా, మీరు తలగా చేస్తానని వాగ్దానం చేసి ఉన్నారు.
Lord, you promised to lift us up out of our shame.
ప్రభువా, అవమానం నుంచి పైకి లేపుతానని వాగ్దానం చేశారు.
Thank you, Father, for remembering us, your little ones.
వందనములు తండ్రి, మీ చిన్న బిడ్డలమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు.
You never let your children down.
మీరెప్పుడు మీ బిడ్డల్ని పడిపోనివ్వలేదు.
You cause us to rise upon wings like eagles.
పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురునట్లుగా చేస్తున్నారు.
You cause us to dwell in the heights of the land.
దేశం యొక్క ఔన్నత్యం గల స్థలములలో మీరు నివసింపచేస్తున్నారు.
That is your will for us.
అది మా కొరకైన మీ చిత్తము.
We will remain patient, Lord.
మేము సహనంతో నిలిచి ఉంటాం Prabhu.
We surrender to your way.
మీ యొక్క మార్గానికి సమర్పించుకుంటున్నాం.
Now come and elevate your children.
ఇప్పుడు వచ్చి మీ బిడ్డలకు ఔన్నత్యాన్ని ఇవ్వండి.
Fulfill this promise.
ఈ వాగ్దానం నెరవేర్చండి.
Make them rise up in the heights of whatever they're doing.
వారు చేయించిన కార్యాల ఔన్నత్యానికి వారిని మీరు లేవనెత్తండి.
Make them the head and not the tail.
వారిని తలగా చేయండి, తోకవలే కాదు.
Let people observe this and say, oh, he's a blessed one by his God.
ప్రజలు దీనిని గమనించి వీరు దేవుని ద్వారా దీవించబడి ఉన్నవారని తెలుసుకోవాలి.
Let people see the marvelous works you do through them, Lord.
ప్రజలు మీరు వారి ద్వారా చేసే అద్భుత కార్యములను చూడగలగాలి.
Let us be surprised at what the Lord does.
ప్రభు వారి ద్వారా చేసే కార్యాలను బట్టి మేము ఆశ్చర్యచకితులం కావాలి.
We receive it, Lord.
మేము స్వీకరిస్తున్నాం ప్రభువా, యేసు నామములో, ఆమేన్.
In Jesus' name. Amen.
మీ జీవితంలో విజయమునకై సంసిద్ధమవ్వండి. మీ జీవితములో, ఆర్థికములో, వృత్తి భవితవ్యములో మరియు వ్యాపారములో గొప్ప రూపాంతరతకు సంబంధించిన సమయం ఆసన్నమైనది. యేసు పిలుచుచున్నాడు. ఏలూరు ప్రార్థనా పండుగలు. దైవజనుడు డాక్టర్ paul dhinakaran గారు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ సభలకు హాజరై అద్వితీయమైన రీతిలో మీకు పరిచర్యను అందించనయ్యున్నారు.
Everything that is separating you in the family will be broken today.
మీ కుటుంబంలో మిమ్మల్ని విడదీసేవన్నీ కూడా ఈ రోజున బ్రద్దలైపోవాల్సిందే.
Your answer is coming.
మీ యొక్క జవాబు వచ్చేస్తోంది.
నిశ్చయముగానే ముగింపు ఉంది.
నమ్మకం బొమ్మైపోను.
Whoever has Jesus in your heart, you will be having joy in full measure.
మీలో ఎవరైతే యేసుని మీ హృదయంలో కలిగి ఉంటారో వారు సంతోషాన్ని పరిపూర్ణమైన మోతాదులో కలిగి ఉంటారు.
నాకు చిన్న వయసులోనే పోలియో వచ్చింది.
ನಾನು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಏನೈತಿ, ನನ್ಗೆ ಪೋಲಿಯೋ ಆಗಿತ್ತು. ಪೋಲಿಯೋ ಆದಾಗ ಏನೈತಿ, ನಾನು ಗೊತ್ತಿರಲಿಲ್ಲ ನನಗೆ.
నాకు పోలియో వచ్చిన ఆ సమయంలో ఒకసారి కింద పడి నా ఎడమ కాలు ఫ్రాక్చర్ అయ్యింది.
ನಾನು ಬಿದ್ದುಬಿಟ್ಟು ಮತ್ತೆ ನನಗೆ ಕಾಲು ಫ್ರ್ಯಾಕ್ಚರ್ ಆಯಿತು.
There's a person called Ravichandran. You have a problem in your leg, but Jesus heals you.
Doctor చెప్పారు, నీకు కాల్లో రాటు పెట్టినందువలన నీకు నయం కాదని చెప్పారు.
ನಾನಂದೆ ಡಾಕ್ಟ್ರ್ ನನಗೆ ರಾಡ್ ಇದ್ರಿಂದ ಡಾಕ್ಟ್ರ್ ಹೇಳಿದರು, ಇಲ್ಲ ನೀನು ಗುಣ ಆಗಲ್ಲ ಅಂದರು.
ఇప్పుడు నాకు పరిపూర్ణ స్వస్థత కలిగింది.
ಇವಾಗ ಏನೈತಿ.
ప్రతి సాయంకాలపు వేళ దైవజనులు కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై శక్తివంతమైన ప్రార్థన, ఉత్తేజభరితమైన ఆరాధన, ప్రవచనాత్మకమైన వాక్కులను అందించి మీ జీవితములు రూపాంతరపరచబడినట్లుగా పరిచర్యను చేయనయ్యున్నారు. తేదీలు ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలము indoor stadium grounds, collector office దగ్గర, ఏలూరు. మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఎనిమిది ఒకటి రెండు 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 మూడు రెండు రెండు మూడు. దైవ ఆశీర్వాదపు జల్లులను మీ కుటుంబ సమేతముగా సన్నిహితులతో, స్నేహితులతో కలిసి రండి. యేసు పిలుచుచున్నాడు ఏలూరు ప్రార్థనా పండుగలు.